రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ ఆలస్యం కావడానికి సీఎం రేవంత్ రెడ్డి కారణమని ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆరోపించారు. నారాయణపేట జిల్లాలో ఏర్పాటు చేసిన సన్నాహక సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన వెంటనే అసెంబ్లీ సాక్షిగా చెప్పిన సీఎం ఎందుకు వర్గీకరణ చేయడం లేదని ప్రశ్నించారు. 30 ఏళ్లుగా మాదిగల బాగు కోసం పోరాటం చేస్తున్నారని తెలిపారు. వివిధ రాజకీయ పార్టీలు పదవులు ఇస్తామని ఆశ చూపినా ఎస్సీ వర్గీకరణ కోసం వదులుకున్నారని పేర్కొన్నారు. ఫిబ్రవరి 7న జరగబోయే లక్ష డప్పుల వేల గొంతుకల సభకు వేలాదిగా తరలిరావాలని పిలుపునిచ్చారు.
సుప్రీంకోర్టు తీర్పు మనకు అనుకూలంగా వచ్చాక, రేవంత్ రెడ్డి గారు నిర్దిష్టమైన హామీ ఇచ్చాక, రేవంత్ రెడ్డి గారు తన మాట కట్టుబడి ఉంటే, తన మాటకు విరుద్ధంగా ప్రవర్తించకపోతే ఈ రోజు మళ్ళీ మనం రోడ్డెక్కాల్సిన అవసరం వచ్చేది కాదు. మనం రేపు చలో హైదరాబాద్ పెడుతున్నామన్నా, ఫిబ్రవరి 7న లక్షల డప్పులతో మన గుండె చప్పుడు వినిపించబోతున్నామన్నా దానికి కారణం కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్ప ఇంకోరు కారణం కాదు.